Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి లక్షల కోట్ల కొత్త పెట్టుబడులు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇది మనం ప్యూర్గా ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో సో రీజనల్ అంశాల్లో చదువుకుంటామండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని మనం డిస్కస్ చేస్తాం. సో ఇది ఎందుకు సార్ వార్తల్లోకి వచ్చిందంటే గత నాలుగేళ్లలో అంటే మనకి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సో ఈ యొక్క నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్లోనికి ప్రభుత్వ రంగాల్లో కానివ్వండి, అదేవిధంగా ప్రైవేట్ రంగాలలో కానివ్వండి వచ్చినటువంటి పెట్టుబడులు ఎంత అని చెప్పేసి ఒక డేటాను రిలీజ్ చేయడం జరిగిందండి. ఎవరు సార్ ఈ యొక్క డేటాను రిలీజ్ చేశారు అంటే ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి అంటామండి. ఎంఎస్ఎంఈ ఎగుమతి ప్రమోషన్ కౌన్సిల్ చైర్మన్ ఈ యొక్క డేటాను వెలువరించడం జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఎవరి ప్రకారము అని చెప్పేసి ఇలాంటివి మనం చాలా జాగ్రత్తగా చదువుకోవాలండి. ఎంఎస్ఎంఈ ఎగుమతి ప్రమోషన్ కౌన్సిల్ వీళ్ళ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పినటువంటి వివరాల ప్రకారం. అయితే దీనికి సంబంధించి ఇంకా మనం చూసినట్లయితే సో ఇది రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సో ఈ గత నాలుగేళ్లలో వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పూర్తిగా చెప్పాలి అంటే తొమ్మిది లక్షల నలభై ఒక్క వేల ఇరవై కోట్ల రూపాయలు అనేవి సో మన ఆంధ్రప్రదేశ్లోనికి ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో వచ్చాయని చెప్పి చెప్పడం జరిగింది. అయితే సో పర్టికులర్గా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు అంటే లాస్ట్ ఫినాన్షియల్ ఇయర్లో ఎక్కువగా మూడు లక్షల ముప్పై రెండు వేల నూట ఎనభై ఆరు కోట్లు వచ్చాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఎంఎస్ఎంఈ సో వీరు ఏదైతే మనకి M S M E and Confederation of Organic Food Procedures and Marketing Agency so వీళ్ళు సంయుక్తంగా విడుదల చేసినటువంటి డేటాను మనకి ఎంఎస్ఎంఈ ప్రమోషన్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ రావత్ గారు విడుదల చేయడం జరిగిందండి. సో అందువల్ల ఇది దేనికి సంబంధించింది అంటే దే యొక్క సర్వే ప్రకారం దీన్ని రిలీజ్ చేశారు సార్ అంటే సో ఎంఎస్ఎంఈ వాళ్ళు అంటే micro small medium enterprises promotion council chairman వారు and confederation of organic food procedures and market agency అని చెప్పేసి అంటాం. వీళ్ళు సంయుక్తంగా ఈ డేటాను రిలీజ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మనకి దీనికి చైర్మన్ కూడా ఇంప ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెంట్. ఎవరైతే మనకి M S M E so export promotion council ఎవరు సార్ అంటే ప్రజెంట్ రావత్ గారు ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెంట్ ఈవెంట్ అండి ఇదంతా కూడా. సో ఈ నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్లోకి వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఎంత అని చెప్పేసి ఎగ్జామ్లు అడుగుతారు. సో మనం చూస్తే తొమ్మిది పాయింట్ సో నాలుగు ఒకటి లక్షల కోట్లు. పర్టికులర్గా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు లాస్ట్ ఫినాన్షియల్ ఇయర్లో అయితే మాత్రం సో మూడు లక్షల ముప్పై రెండు వేల నూట ఎనభై ఆరు కోట్లు రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇంతవరకు కరెంట్ ఈవెంట్ అండి. ఇప్పుడు మనకి ఎంఎస్ఎంఈ వచ్చింది కాబట్టి so micro small medium enterprises act ఎప్పుడు వచ్చింది సార్ అంటే M S M E M S M E act so act అంటాం టూ థౌజండ్ సిక్స్లో రావడం జరిగిందండి. సో ఈ యొక్క ఎంఎస్ఎంఈ యాక్ట్ ఏ సంవత్సరంలో వచ్చిందని చెప్పేసి చాలా ఎగ్జామ్లో కూడా అడిగి ఉన్నారు. టూ థౌజండ్ సిక్స్లో దీని యాక్ట్ రావడం జరిగిందండి. సో దీని యొక్క మినిస్ట్రీ అండి, అంటే micro small medium enterprises ministry present ఎవరున్నారు సార్ అంటే సో మనకి నారాయణ రనే అని చెప్పేసి వ్యక్తి ఉన్నారండి. సో మనకి నారాయణ్ రనే అనే వ్యక్తి ఉండడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఢిల్లీ ఉంటుందండి. అదేవిధంగా ఉద్యోగ్ భవన్ అనేది ఆ యొక్క ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ యొక్క బిల్డింగ్ పేరండి. సో మీరు చూసినట్లయితే election commission of India building పేరు నిర్వచన సదన్ అని, అదేవిధంగా మనకి ఏదైతే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్కి సంబంధించి జిఎస్టీ భవన్ అని, అదేవిధంగా మనకి ప్లానింగ్ కమిషన్ ప్లేస్లో వచ్చినటువంటి నీతి ఆయోగ్ దీనికి సంబంధించి యోజన భవన్ అని చెప్పేసి ఇలా పిలుస్తారండి. అలా కూడా ఎంఎస్ఎంఈ బిల్డింగ్ పేరు ఏంటి సార్ అంటే ఆ మినిస్ట్రీ బిల్డింగ్ పేరు సో మనకి ఉద్యోగ్ భవన్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎంఎస్ఎంఈ డే ఎప్పుడు సార్ అంటే జూన్ ఇరవై ఏడో తారీఖు అండి. చాలా ఎగ్జామ్లో ఈ డేట్స్లో పరంగా అడగడం జరిగింది. ఎప్పుడు సార్ అంటే జూన్ ఇరవై ఏడో తారీఖున మనము ఇంటర్నేషనల్ ఎంఎస్ఎంఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అయితే మన భారతదేశంలో ఏవైతే ఇవి మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ సో అడ్డుకట్ట వేయటం కోసము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక పోర్టల్ కూడా తీసుకొచ్చిందండి. లైక్ ఎంఎస్ఎంఈ వాళ్ళు ఒక పోర్టల్ కూడా తీసుకొచ్చారు. ఆ పోర్టల్ పేరేంటి సార్ అంటే చాంపియన్ అని చెప్పేసి అంటామండి. సో చాంపియన్స్ అని చెప్పేసి అంటాం ఆ పోర్టల్ పేరు. అంటే ఆ పోర్టల్లో ఏవైనా ఇలాంటివి చిన్న చిన్నవి మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఏవైనా హర్డల్స్ ఉంటే సో మరి ఆ యొక్క పోర్టల్లో వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, వాళ్ళు ఫేస్ చేసినటువంటి గ్లిచెస్ కానీ ఇవన్నీ కూడా చాంపియన్ పోర్టల్లో అప్లోడ్ చేస్తే గవర్నమెంట్ దానికి సంబంధించిన ఇనిషియేటివ్ తీసుకుంటుందని చెప్పి చెప్తున్నారు. అంటే to welfare of the M S M Es for the champions portal. అంటే ఈ పోర్టల్ ఎందుకు ఉపయోగపడుతుంది సార్ అంటే ఎంఎస్ఎంఈ సెక్టార్ కోసం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది దీనికి సంబంధించింది. అంటే ఇప్పుడు మనం డిస్కషన్ చేసాం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి గత నాలుగేళ్లలో వచ్చినటువంటి పెట్టుబడులు ఎన్ని వచ్చాయంటో డిస్కస్ చేసాం. అదేవిధంగా M S M E act, M S M E day, M S M E headquarter, M S M E ministry ఎవరో డిస్కస్ చేసాం. అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించి పర్టికులర్గా ఎంఎస్ఎంఈలకు సంబంధించి కూడా ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఉన్నాయి ఏంటి ఇలా అడుగుతూ ఉంటారండి. సో జనరల్గా ఎక్కువగా మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఇలాంటి యూనిట్స్ ఎక్కువగా మహారాష్ట్రలో ఉన్నాయండి, ఎక్కువగా మహారాష్ట్రలో ఉన్నాయి. సో దీనికి సంబంధించింది. అదేవిధంగా మనము ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనకి రెండు వేల ఇరవై మూడు అండి, అంటే ఈ సంవత్సరంలోనే రెండు వేల ఇరవై మూడు మార్చి మూడు నాలుగు తారీఖుల్లో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నంలో జరిగిందండి. సో మనం మీరు అప్పుడు ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకున్నారండి twenty twenty three so March three and fourth ఈ టూ డేస్లో so global investor summit twenty twenty three అని చెప్పేసి మనకి విశాఖపట్నంలో జరిగింది. అంటే సిటీ ఆఫ్ డెస్టినీ అని చెప్పేసి అంటాం. మరి దానికి సంబంధించి మూడు నాలుగు తారీఖుల్లో దగ్గర దగ్గరగా సో పదమూడు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు పెడతాము అని చెప్పేసి ఆ రోజు ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి. సో కరెక్ట్గా చెప్పాలంటే పదమూడు లక్షల నలభై ఒక్క వేల చిల్లరండి, పదమూడు లక్షల నలభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లను ఇన్వెస్ట్మెంట్లు మేము చేస్తాము అని చెప్పేసి మనకి global investor summit global investor summit విశాఖపట్నంలో జరిగిందండి ట్వంటీ ట్వంటీ త్రీలో. దాంట్లో భాగంగా సో ఇన్ని ఇన్వెస్ట్మెంట్లు ఫ్యూచర్లో మేము తీసుకొస్తాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పడం జరిగిందండి. సో దాంట్లో భాగంగానే ఎక్కువగా మూడు వందల డెబ్బై ఎనిమిది ఎంఓయూస్ అంటే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ అని చెప్పేసి అంటాం. అలా ఎక్కువగా ఒప్పందాలు జరిగిన సెక్టార్ మొత్తం జరిగిందండి. సో మొత్తము మూడు వందల డెబ్బై ఎనిమిది ఎంఓయూస్ జరిగినాయండి. ఆ మూడు వందల ఎంఓయూలో అంటే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్లో ఒప్పందంలో పర్యాటకం హయ్యెస్ట్ అండి. సో ఎంత సార్ అంటే నూట పదిహేడు ఒప్పందాలు అనేది టూరిజం అండి. సో మనకి టూరిజం నుంచి రావడం జరిగింది. సో అంటే పర్యాటకం నుంచి రావడం జరిగింది. అంటే ఆ పర్యాటకంలో అన్ని ఒప్పందాలు జరిగినాయని చెప్పేసి మనము గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ విశాఖపట్నంలో జరిగింది. ఆ సందర్భంగా మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా దాని లోగో ఒకటి కూడా ఏదైతే నోటితో పట్టుకొని ఒక డాలర్ తీసు ఒక డాలర్ని తీసుకువెళ్తున్న రామచిలక అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసాం. దాని థీమ్ కూడా అడ్వాంటేజ్ ఏపీ అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటు ఇట ఏదైతే మనకి గత నాలుగేళ్ళు ఇలా ప్రైవేట్ పెట్టుబడులు వచ్చాయి అంటే ప్రైవేట్ రంగంలో కానివ్వండి, గవర్నమెంట్ సెక్టార్లో కానివ్వండి, సో ఇలా పెట్టుబడులు వచ్చాయి ఎంత అని తెలుసుకొని దాంతోపాటుగా గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ విశాఖపట్నంలో జరిగింది, దాన్ని కూడా లింక్ చేసుకొని చదువుకోండి. సో ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు సో ఎంఓయూ చేసుకోవడం జరిగింది, మొత్తం ఎన్ని ఎన్ని వేటి మీద అంటే ఏ ఏ ఫీల్డ్ మీద ఎక్కువగా ఎంఓయూ చేసుకున్నారు, మొత్తం ఏ సెక్టార్లో, సో మనకి టూరిజం సెక్టార్లో నూట పదిహేడు ఎంఓయూస్ చేసుకోవడం జరిగిందనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. So this is all about so investments in Andhra Pradesh. పర్టికులర్గా ఇది మనం ఏపీ రీజనల్ అంశాలలో ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటాం. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్ఆర్ఎం విసి మనోజ్ కుమార్కు ప్రతిష్టాత్మక భాస్కర అవార్డు. సో ఆస్కార్ కాదండి, భాస్కర అవార్డు అని చెప్పేసి అంటామండి. సో భాస్కర అవార్డు, ఈ భాస్కర అవార్డు ఎవరికి వచ్చింది సార్ అంటే సో ఏదో మనకి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అని చెప్పేసి ఉంటామండి, గుంటూరుకు సంబంధించింది. సో అక్కడ లొకేట్ అయి ఉంటుంది. దానికి సంబంధించిన వైస్ ఛాన్సలర్ ఎవరు సార్ అంటే మనోజ్ కుమార్కి ఇవ్వడం జరిగిందండి. సో ఎందుకు సార్ ఈ అవార్డ్స్ ఏ రంగంలో ఇస్తారంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎవరైతే విశేష సేవలు చేస్తారో అలాంటి వ్యక్తులకి ఈ అవార్డు ఇస్తూ ఉంటారండి. In which field? Science and technology field. So మనకి Manoj Kumar contributed So so many initiatives in the science and technology. So మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో ప్రతిష్టాత్మకమైన అవార్డును భాస్కర్ అవార్డు లభిస్తుంది. So this award presented by Indian Society of Remote Sensing. So this award is presented by Remo Indian Society of Remote Sensing. వీరు ఈ అవార్డు ఇస్తూ ఉంటారని గుర్తుంచుకోండి. Indian Society of Remote Sensing వారు ఈ భాస్కర్ అవార్డు ఇస్తారు. సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే శాస్త్ర సాంకేతిక రంగాలలో విశేష సేవ చేసిన వ్యక్తులకి ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. అయితే మరి ఈ సంవత్సరం ఎవరికి ఇచ్చేస్తారంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి మనోజ్ కుమార్కి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇతను ఏం చేశారు సార్ అంటే రిమోట్ సెన్సింగ్ కానివ్వండి, డిజిటల్ ఇమేజెస్ ప్రొడ్యూసింగ్ కానివ్వండి, ల్యాండ్ రోవర్ మ్యాపింగ్ కానివ్వండి, సో ఇలాంటివి సంబంధించినటువంటి ఇనిషియేటివ్స్ తీసుకొచ్చారండి. అందువల్ల అతనికి ఈ అవార్డు ఇవ్వడం జరిగిందండి. So what is the cash prize of this award? So two lakh rupees అండి. సో మనకి టూ ల్యాక్స్ రెండు లక్షలు అనేది దీనికి క్యాష్ ప్రైజ్గా ఉంది, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా నిన్న కూడా మనం కర్మయోగి అని చెప్పేసి నారాయణప్ప, సో ఈ అవార్డు గురించి డిస్కస్ చేశామండి. అంటే పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ గురించి అడగాలన్నప్పుడు సో ఇలాంటి వ్యక్తులను అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, గుర్తుంచుకోండి. సో ఢిల్లీలో ఈ అవార్డు ఇవ్వబోతున్నారండి. ఈ యొక్క భాస్కర అవార్డు ఇంకా ఇవ్వలేదు, ఢిల్లీలో ఇవ్వబోతున్నారు. ఆ వ్యక్తి పేరు గుర్తుంచుకోండి. సో మనకి Manoj Kumar, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే టీకాలపై సంయుక్త పరిశోధన అని చెప్పేసి భారత్ బయోటెక్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, భారత్ బయోటెక్ అని చెప్పేసి కోవిడ్ సిచ్యువేషన్లో కోవాక్సిన్ ఒక టీకాను కూడా వీళ్ళు కనుక్కోవడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి వీళ్ళు ఒక యూనివర్సిటీతో ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి. సో రాబోయే కాలంలో మహమ్మారులు కానివ్వండి, సో అంతు చిక్కని డిసీజెస్ వ్యాధులు కానివ్వండి వస్తే సో ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలి, ఏ విధమైనటువంటి టీకాస్ని మనం ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి వీరు భారత్ బయోటెక్ వారు యూనివర్సిటీ ఆఫ్ సిడ్నీతో ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి. So University of Sydney Australia దేశానికి సంబంధించిందండి. సో వీళ్లతో భారత్ బయోటెక్ వాళ్ళు ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి. అదేవిధంగా భవిష్యత్తులో మానవాళికి ఎదురయ్యే అంటువ్యాధులు కానివ్వండి, మహమ్మారిని పోలిన వ్యాధుల నుంచి రక్షణ కోసం ఈ యొక్క ఎంఓయూ ఉపయోగపడుతుందని చెప్పేసి భారత్ బయోటెక్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనల్ని ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే మనం science and technology point of వ్యూలో మనం చదువుకోవచ్చండి. సో ఇటీవల కాలంలో భారత్ బయోటెక్ వారు సో ఏ కంపెనీతో ఏదో ఏ యూనివర్సిటీతో వీళ్ళు టైఅప్ అయ్యారు సార్ అంటే యూనివర్సిటీ ఆఫ్ సిడ్నీ వాళ్ళతో టైఅప్ అవడం జరిగిందండి. లేకపోతే క్వశ్చన్ దాన్ని రివర్స్లో అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇటీవల కాలంలో యూనివర్సిటీ ఆఫ్ సిడ్నీ ఆస్ట్రేలియాకి సంబంధించింది వీరు ఈ క్రింద ఇచ్చిన ఏ కంపెనీతో టైఅప్ అయ్యారు అని చెప్పేసి ఎంఓయూ చేసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఆ పేర్లు గుర్తుంచుకోండి, University of Sydney M O U with Bharat Biotech. So ఇప్పుడు మనము భారత బయోటెక్కు సంబంధించి కొన్ని విషయాలు అనేవి ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగారండి. సో దానికి సంబంధించినటువంటి విషయాలను ఒకసారి డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ మనం డిస్కస్ చేసినవే ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సో మనకి భారత్ బయోటెక్ అని చెప్పేసి దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏర్పాటు చేయడం జరిగిందండి. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి హైదరాబాద్లో ఉంటుంది. సో వీటి యొక్క బ్రాంచెస్ ఉన్నాయిలండి. సో బెంగళూరు అని, కోల్కతా, ఇలా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి. బట్ మెయిన్గా మనకి హైదరాబాద్ ప్రధాన కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించి దీని యొక్క ఫౌండర్ ఎవరు సార్ అంటే కృష్ణ ఎల్లా అని చెప్పేసి అంటామండి. సో ఇతను దీని ఫౌండర్గా ఉన్నారు. అయితే ఇక్కడ మనకి కృష్ణ ఎల్లా, సుచిత్ర ఎల్లా అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా దంపతులండి. సో మనకి వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళకి రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి సంబంధించి పద్మభూషణ్ అవార్డు కూడా రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే. సో పద్మ అవార్డ్స్లో పద్మభూషణ్ అవార్డు అనేది సో మనకి ట్వంటీ ట్వంటీ టూకి సంబంధించి బిజినెస్ అండ్ ట్రేడ్ కేటగిరీలో బిజినెస్ అండ్ ట్రేడ్ క్యారీ కేటగిరీలో కృష్ణ ఎల్లా, సుచిత్ర ఎల్లా అనే దంపతులకు రావడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా వీళ్ళు ప్రొడ్యూస్ చేసినటువంటి వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. ఫస్ట్ కోవాక్సిన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి కోవాక్సిన్ అని చెప్పేసి అంటాము. సో ఇది కూడా ఈ కోవాక్సిన్ అనేది భారత్ బయోటెక్ వాళ్ళే తయారు చేయడం జరిగిందండి. కోవిషీల్డ్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, అది సిరమ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు తయారు చేయడం జరిగింది, అది వేరు. సో కోవాక్సిన్ అయితే మాత్రం భారత బయోటెక్, కోవిషీల్డ్ అయితే మాత్రం సిరమ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు తయారు చేయడం జరిగింది. అదేవిధంగా రోటావాక్ అని చెప్పేసి దీన్ని కూడా భారత బయోటెక్ వాళ్ళే ప్రొడ్యూస్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఇన్కోవాక్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇన్కోవాక్ అని చెప్పేసి first first nasal drops in the India, అంటే ఏదైతే మనకి ఇవి ఏదైతే కోవాక్సిన్ అనేది మనము టీకా ద్వారా ఇంజెక్షన్ ద్వారా తీసుకుంటామండి. బట్ ఇదేంటి సార్ అంటే నజల్స్ డ్రాప్స్ ద్వారా జస్ట్ ముక్కులో అలా డ్రాప్స్ వేస్తే అదే సరిపోతుందండి. అలా మొట్టమొదటిసారిగా ఇన్కోవాక్ అనే ఒక నజల్ డ్రాప్స్ని కూడా వీళ్ళైతే తీసుకురావడం జరిగింది కోవిడ్ నైన్టీన్కి సంబంధించింది. సో దీన్ని వాషింగ్టన్ యూనివర్సిటీ వాళ్ళ భాగస్వామ్యంతో వీళ్ళు తయారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగిందండి. ఎప్పుడు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేయడం జరిగింది. సో అందువల్ల ఇవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. సో ఇవి కూడా మనం గుర్తుంచుకోవాలి. భారత బయోటెక్ అనగానే సో ఇన్ని పాయింట్లు గుర్తుండాలి. సో ఇప్పుడు ఎందుకు వార్తల్లోకి వచ్చింది సార్ అంటే సో మనకి యూనివర్సిటీ ఆఫ్ సిడ్నీతో వీళ్ళు ఎంఓయూ చేసుకోవడం జరిగింది. So it is located in Australia, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Madagascar's president Rajoelina is the re elected for another term. So మనకి మరొక ప్రెసిడెంట్ వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ప్రతిరోజు కూడా త్రీ డేస్కి ఫోర్ డేస్కి సో వివిధ దేశాలకు సంబంధించిన ప్రెసిడెంట్లు కానీ పీఎంలు కానీ మారిపోతూ ఉన్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి వీళ్ళ నుంచి. ఇటీవల కాలంలో వెరీ రీసెంట్గా అంటే ఈ యొక్క సిక్స్ మంత్స్లో సో వెరీ రీసెంట్గా మారినటువంటి ప్రధానులు అండ్ ప్రెసిడెంట్స్ వాళ్ళ పేర్లు ఏంటో మనం ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. లాస్ట్ టైం మనకి si మెయిన్స్ ఎగ్జామ్లో కూడా దీని గురించి బిట్ అడగడం జరిగింది. సో అందువల్ల దీనికి మడగాస్కర్కి సంబంధించి ప్రెసిడెంట్గా యంగెస్ట్ ప్రెసిడెంట్ అండి. సో గతంలో కూడా చేస్తున్నారు ఈయన. సో మనకి గతంలో కూడా ప్రెసిడెంట్గా చేస్తున్నారు. ఇది థర్డ్ టైం ఇతను రావడము, youngest president of Madagascar. So మనకి రజోలినా అని చెప్పేసి అంటామండి. సో చూడండి పిక్లో చూస్తున్నారు కదా, ఇతనేనండి. సో మనకి రజోలినా అని చెప్పేసి అంటాం.
మరి దీనికి సంబంధించి మడగాస్కర్కి సంబంధించిన క్యాపిటల్ కరెన్సీ ఇవి కూడా చూద్దాం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మీరు పూర్తిగా చెప్పాలంటే ఆండ్రే రజోలినా అని చెప్పేసి అంటామండి. సో ఈయన రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఒకసారి ప్రెసిడెంట్గా చేశారు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడుగా చేశారు. మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ ఇతను ఎన్నుకోవడం జరిగింది, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా దీని క్యాపిటల్ వచ్చేసరికి యాంటాననరే అని చెప్పేసి అంటామండి. అదేవిధంగా కరెన్సీ వచ్చేసరికి ఎరియారే అని చెప్పేసి అంటామండి, ఎరియారే అని చెప్పేసి అంటాం. అదేవిధంగా మనం ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే సో మనకి ఇటీవల కాలంలో సో నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా మనం డిస్కస్ చేసామండి. న్యూజిలాండ్, సో మనకి న్యూజిలాండ్కి సంబంధించిన ప్రధానిగా మనకి క్రిస్టఫర్ లక్సన్ వచ్చారని, అదేవిధంగా లగ్జంబర్గ్కి సంబంధించి లక్ ఫ్రెడన్ వచ్చారని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఇవి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోండి. ఈ టూ డేస్లో మనకి న్యూజిలాండ్కి అండ్ లగ్జంబర్గ్ కూడా కొత్తగా వ్యక్తులు రావడం జరిగింది, ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో మనకి లక్ ఫ్రెడన్ అని, క్రిస్టోఫర్ లక్సన్ అని చెప్పేసి కూడా డిస్కస్ చేసాం. సో ఆ పేర్లు కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడు మడగాస్కర్కి సంబంధించి ఇతను కూడా యాడ్ చేసుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India organized five days millets festival in Indonesia to enhance the food security with ASEAN. So మనకి మిల్లెట్స్ ఫెస్టివల్ అని చెప్పేసి మన భారతదేశము ఎక్కడ ఈ యొక్క ఫెస్టివల్ని ఒక ఫైవ్ డేస్ ఆర్గనైజ్ చేసిందని ఎగ్జాంపుల్ అడుగుతారండి. That is ఇండోనేషియాలో ఆర్గనైజ్ చేయడం జరిగిందండి. సో జనరల్గా ఏషియన్ కంట్రీస్లో మొత్తం టెన్ కంట్రీస్ ఉంటాయి. సో జనరల్గా భారతదేశం అనేది సో ఏదైతే ఏషియన్ కంట్రీస్తో అండి సో మనకి కొంత ఇటీవల కాలంలో బాగా ఫ్రెండ్షిప్ అవుతూ ఉందండి. అంటే బయలేటరల్ ఎక్సర్సైజెస్ కానివ్వండి, లేకపోతే ద్వైపాక్షిక సంబంధాలు కానివ్వండి, బిజినెస్, ట్రేడ్, సో ఇలాంటి వాటిల్లో కూడా ఏషియన్తో మంచి సంబంధాలను ఏర్పరచుకుంటూ ఉంది. సో దీంట్లో భాగంగానే మిల్లెట్స్, తృణధాన్యాలు అని చెప్పేసి అంటామండి. సో వీటి యొక్క వాడకాన్ని కూడా ఈ యొక్క ఏషియన్ కంట్రీస్ అండి, సో వంటి పసిఫిక్ ఓషన్తో సరిహద్దు పంచుకున్నటువంటి దేశాల కూటమి, సో మొత్తం పది దేశాలు ఉంటాయి. సో వీటి కూడా ఆ దేశాల్లో కూడా మిల్లెట్స్ యొక్క వాడకాన్ని బాగా పెంచాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఫైవ్ డేస్ ఇండోనేషియాలో ఈ ఫెస్టివల్ సెలబ్రేట్ చేయడం జరిగింది. రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో మనకి ఏదైతే మిల్లెట్స్ ఫెస్టివల్ సో ఎక్కడ జరిపారో ఒక ఫైవ్ డేస్ భారతదేశం అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. ఎందుకంటే to promote the millets across the world. So వీటి యొక్క వాడకాన్ని పెంచాలని చెప్పేసి సో ఫుడ్ సెక్యూరిటీలో భాగంగా దీన్ని యొక్క ఫెస్టివల్ని కండక్ట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ మనం ఇంకా చూసినట్లయితే so Asian so Asian India millets festival so twenty twenty three ఎక్కడ జరిగింది? ఇండోనేషియాలో జరిగింది. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరిగింది? నవంబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు సో దీన్ని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ అంటే ఇండోనేషియా, ఈ పాయింట్ గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి సో ఏదైతే ఈ యొక్క సమ్ ఫెస్టివల్ ఉంటుందో ఇది ఎన్ని రోజులు సార్ అంటే ఫైవ్ డేస్ సెలబ్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకి ఏషియన్ వచ్చింది కాబట్టి సో ఖచ్చితంగా ఏషియన్ ఎప్పుడు ఏర్పడింది సార్ అంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో. పూర్తిగా చెప్పాలంటే Association of South East Asian Nations అని చెప్పేసి అంటాం. దీన్ని పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏర్పాటు చేశారు. బ్యాంకాక్ డిక్లరేషన్ ప్రకారం దీన్ని ఏర్పాటు చేశారు. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే ఇండోనేషియా జకర్తాలో ఉంటుంది. సో మొత్తం దీంట్లో పది సభ్య దేశాలు ఉంటాయి. India is a not a member of ASEAN. So ఏషియన్లో India అనేది మెంబర్ కాదు, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఎపెక్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, దాంట్లో కూడా ఇండియా అనేది మెంబర్ కాదు.
బట్ ఈ యొక్క ఏషియన్ కంట్రీస్తో కూడా ద్వైపాక్షిక సంబంధాలు నెరవేర్చాలనే ఉద్దేశంతో సో ఈ యొక్క మిల్లెట్స్ డేకి సంబంధించిన కాన్ఫరెన్స్ని ఇండోనేషియాలో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా డిక్లేర్ చేయడం జరిగింది యుఎన్ఓ. అదేవిధంగా టూ థౌజండ్ ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదవ సంవత్సరాన్ని మనము నేషనల్ మిల్లెట్స్ ఇయర్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఆ పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా మిల్లెట్స్ని ప్రొడ్యూస్ చేస్తున్న దేశాల్లో భారతదేశం అనేది మొదటి స్థానంలో ఉందండి. సో మొదటి స్థానంలో ఉంది, గుర్తుంచుకోండి. చాలా ఎగ్జామ్లో కూడా సో మనకి లాస్ట్ టైం si మెయిన్స్ ఎగ్జామ్లో కూడా which is not belongs to the millet, ఈ క్రింద ఇచ్చిన వాటిలో తృణధాన్యం కానిది ఏది అని చెప్పేసి అన్నాడండి. అంటే రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, అండ్రు కొర్రలు, సో ఊదలు, ఇలాంటివన్నీ కూడా మనం మిల్లెట్స్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు. అదేవిధంగా మిల్లెట్స్ అనగానే నరేంద్ర మోదీ గారు జీ సెవెన్ సమావేశంలో భాగంగా మనకి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి జీ సెవెన్ సమావేశం ఎక్కడ జరిగిందండి? జపాన్లోని హిరోషిమా నగరంలో జరిగింది. సో ఈ జీ సెవెన్ సమావేశంలో కూడా నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క మిల్లెట్స్ యొక్క వాడకాన్ని పెంచాలని, సో ఏదైతే ఏదైతే మనకి వాటర్ స్కార్సిటీ కానివ్వండి, ఫుడ్ ఇన్సెక్యూరిటీ కానివ్వండి, న్యూట్రిషన్ లో లెవెల్ న్యూట్రిషన్ కానివ్వండి, సో ఇలాంటి వాటికి సంబంధించి కూడా పరిష్కార మార్గాలకి ఖచ్చితంగా మిల్లెట్స్ యొక్క వాడకాన్ని పెంచాల్సిందే అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలోనే మనకి Food Safety Standards Authority of India వాళ్ళు డిఫెన్స్ మినిస్ట్రీతో టైఅప్ అవడం జరిగిందండి. ఎందుకు సార్ అంటే సో ఏవైతే మనకి డిఫెన్స్కి సంబంధించిన బలగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా డైలీ వారీ ఫుడ్లో ఈ యొక్క మిల్లెట్స్ యొక్క వాడకాన్ని పెంచాలనే ఉద్దేశంతో ఫసై వాళ్ళతో డిఫెన్స్ మినిస్ట్రీ వాళ్ళు ఎంఓయూ చేసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసాం. సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బుక్స్ అండ్ ఆథర్స్లో పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని మనం చూడాలండి. సో ఏంటి సార్ అంటే ఒక బుక్ని ఏదైతే మనకి Pranab my father a daughter remember అని చెప్పేసి ఒక బుక్ అండి. ఇదంతా బుక్ పేరండి. So Pranab my father a daughter remember and remembers అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించిన ఒక బుక్ని ఎవరు సార్ రచించారంటే సో మీరు పిక్లో చూస్తున్నారండి, ప్రణబ్ ముఖర్జీ గారు మన భారతదేశానికి పదమూడవ ప్రెసిడెంట్గా చేసినటువంటి వ్యక్తి, వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతని యొక్క బయోగ్రఫీని వాళ్ళ యొక్క డాటర్ అంటే కూతురు అండి, ఆ పేరు వచ్చేసరికి సో మనకి శ్రమిష్ఠ ముఖర్జీ అని చెప్పేసి అంటామండి. సో ఈమె ఏదైతే ఈమె శ్రమిష్ఠ ముఖర్జీ, సో ఈమె Pranab my daughter my father a daughter remembers అని చెప్పేసి ఒక పుస్తకాన్ని రచించడం జరిగింది. స్ట్రైట్ క్వశ్చన్ అండి. సో ఇటీవల కాలంలో ఆ బుక్ ఎవరు రచించారు అంటే మనకి శ్రమిష్ఠ ముఖర్జీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ప్రణబ్ ముఖర్జీ గారి యొక్క డాటర్ అండి, డాటర్. అదేవిధంగా ఈ దీనికి సంబంధించి ఇతని యొక్క బయోగ్రఫీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ప్రణబ్ ముఖర్జీ గారి గురించి ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. చాలా ఎగ్జామ్లో కూడా ఇతను రిటర్న్ బుక్స్, ఇతను రచించినటువంటి బుక్స్ కానివ్వండి, అదేవిధంగా ఇతనికి భారతరత్న అవార్డు వచ్చిందండి. సో భారతరత్న అవార్డు కూడా రావడం జరిగింది. అదేవిధంగా పద్మ విభూషణ్ అవార్డు కూడా రావడం జరిగిందండి. సో దీ ఇతనికి సంబంధించి సో మనకి ఇతనికి పద్మ విభూషణ్ అవార్డు రావడం జరిగింది, భారతరత్న అవార్డు రావడం జరిగిందండి. అదేవిధంగా ఇతను కొన్ని ఫేమస్ బుక్స్ కూడా రచించడం జరిగింది. సో అవి కూడా గతంలో అడిగారు, అడగడానికి కూడా ఫ్యూచర్లో పాసిబిలిటీ ఉంది, అవేంటో చూద్దాం. సో ఇప్పుడు ఈ కరెంట్ అఫైర్స్ అయిపోయిందండి. Pranab my father a daughter remembers అని చెప్పేసి ఒక బుక్ని వాళ్ళ యొక్క డాటరే రచించారు, ఆ పేరు గుర్తుంచుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనము ప్రణబ్ ముఖర్జీ గారి గురించి మాట్లాడుకుందాం. సో పదమూడవ ప్రణబ్ అంటే పదమూడవ ప్రెసిడెంట్గా చేశారు. తర్వాత పద్నాలుగు ఎవరు చేశారు అంటే మనకి రామ్నాథ్ కోవింద్ గారు చేశారు. ఆ తర్వాత ప్రజెంట్ మనకి ఇప్పుడు ఉన్నారండి ద్రౌపది ముర్ము గారు పదిహేను ఆమెగా ఉన్నారు. సో ఇప్పుడు పదమూడవ ప్రెసిడెంట్గా ఇతను రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదిహేడు వరకు చేశారండి. రెండు వేల పదిహేడు వరకు పదమూడవ ప్రెసిడెంట్గా చేశారు. ఇతనికి పద్మ విభూషణ్ అనేది టూ థౌజండ్ ఎయిట్లో రావడం జరిగిందండి. సో పద్మశ్రీ అవార్డు పద్మ విభూషణ్ అండి, పద్మ విభూషణ్ టూ థౌజండ్ ఎయిట్లో రావడం జరిగింది. భారతరత్న అవార్డు ఇతనికి రెండు వేల పంతొమ్మిదిలో రావడం జరిగిందండి. సో ఆఫ్టర్ that twenty ట్వంటీలో ఇతను చనిపోవడం జరిగింది. సో మనకి మెయిన్ ఇంపార్టెంట్ భారతరత్న అవార్డు రెండు వేల పంతొమ్మిదిలో రావడం జరిగింది. మరి ప్రణబ్ ముఖర్జీ గారు కొన్ని రచించినటువంటి పుస్తకాలండి. సో ssc ఎగ్జామ్లో చాలా ఎగ్జామ్లు అడిగి ఉన్నారు, అవేంటో చూద్దాం కొన్ని ఇంపార్టెంట్ బుక్స్. సో మనకి the coalition years అని చెప్పేసి the coalition years అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై ఆరు టు టూ థౌజండ్ ట్వెల్వ్ అని చెప్పేసి ఇది ఒక పుస్తకాన్ని రచించారు. అదేవిధంగా the dramatic decade అని చెప్పేసి పుస్తకాన్ని రచించారు. థాట్స్ అండ్ రిఫ్లెక్షన్స్ అనే పుస్తకాన్ని రచించారు. The turbulent years nineteen eighty nineteen ninety six అనే పుస్తకాన్ని రచించారు. సో ఈ నాలుగు పుస్తకాలు కూడా ssc లో చాలాసార్లు అడిగారండి. సో ssc జీడీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, మల్టీ టాస్కింగ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, ఎంటీఎస్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, ఖచ్చితంగా ఈ నాలుగు పుస్తకాలు మీరు గుర్తుంచుకోవాల్సిందే. సో పక్కన ప్రణబ్ ముఖర్జీ గారు రచించిన పుస్తకాలు రిటర్న్ బుక్స్ అని చెప్పేసి ఈ నాలుగు పుస్తకాలని మీరు ఖచ్చితంగా చదవలసిందే. ఏంటంటే ఇంకొకసారి చెప్తున్నాను, the turbulent years nineteen eighty nineteen ninety six, thoughts and reflections, dramatic decades, the coalition years nineteen ninety six to two thousand twelve. So ఈ నాలుగు పుస్తకాలు కూడా మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే, గతంలో అడిగారండి. సో చాలా సందర్భాలు ఈ నాలుగు అడిగినవే, నాలుగు కూడా చాలా ఫేమస్. సో ఇప్పుడు వాళ్ళ యొక్క డాటర్ సో ఎవరైతే ఉన్నారో శ్రమిష్ఠ ముఖర్జీ గారు పుస్తకాన్ని రచించారు, అతని యొక్క బయోగ్రఫీ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జాతీయ ఛాంపియన్ పంజాబ్ అండి. సో మనకి జాతీయ సీనియర్ హాకీ ఛాంపియన్షిప్ అనేది, సో మనకి జాతీయ సీనియర్ హాకీ ఛాంపియన్షిప్ అనేది పదమూడవ ఎడిషన్ అండి ఇది. సో ఎక్కడ జరిగింది సార్ అంటే మనకి రాధాకృష్ణ స్టేడియం చెన్నై తమిళనాడులో జరిగిందండి. సో గెలిచింది ఎవరు సార్ అంటే పంజాబ్ గెలిచారు, ఓడిపోయింది ఎవరు సార్ అంటే హర్యానా ఓడిపోవడం జరిగిందండి. సో ఇలాంటి మ్యాచెస్ జరిగినప్పుడు ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో ఇంకోసారి రిపీట్ చేస్తున్నానండి, జరిగింది ఎక్కడ సార్ అంటే రాధాకృష్ణ స్టేడియం చెన్నై తమిళనాడులో జరిగింది. సో గెలిచింది అయితే మాత్రం పంజాబ్ గెలిచింది, ఓడిపోయింది అయితే మాత్రం హర్యానా ఓడిపోయింది. ఎన్నో ఎడిషన్ సార్ అంటే పదమూడవ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దేనికి సంబంధించింది? జాతీయ senior hockey championship, senior hockey championship national, so national senior hockey championship. So next మనం చెక్ లిస్ట్ ఒకసారి చూద్దామండి. సో ఈ చెక్ లిస్ట్ కూడా కానీ ప్రతి ఎగ్జామ్లో కూడా ఇవి మీకు అన్నీ ఉపయోగపడతాయండి. సో ప్రీవియస్ ఎగ్జామ్లో సో కొన్ని అడిగినటువంటి క్వశ్చన్స్ కానివ్వండి, సో అడగడానికి పాసిబిలిటీ ఉన్నటువంటి క్వశ్చన్స్ కానివ్వండి, ఇలాంటివి కూడా సో ఇక్కడ మీకు అందించడం జరుగుతుంది. సో జాగ్రత్తగా చూడండి ఒకసారి. సో అడవుల వన్యప్రాణుల సంరక్షణ అభివృద్ధి కోసం ప్రధానమంత్రి అధ్యక్షతన జాతీయ వన్యప్రాణి బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనకి జాతీయ వన్యప్రాణి బోర్డుకి సో ప్రెసిడెంట్గా ఎవరుంటారు సార్ అంటే ప్రధానమంత్రి ఉంటారు. సో నేషనల్కి అయితే. అదేవిధంగా రాష్ట్ర వన్యప్రాణి బోర్డుకి అయితే మాత్రము అధ్యక్షుడిగా ఎవరుంటారంటే ఆయా రాష్ట్రాల సీఎంలు ఉంటారండి, అంటే ముఖ్యమంత్రి ఉంటారు. సో మీ అందరికీ తెలిసిందే, ఏదైతే మనకి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి దీనికి ప్రెసిడెంట్గా అంటే అధ్యక్షులుగా ఎవరుంటారు సార్ అంటే ప్రధానమంత్రి పిఎం ఉంటారు. మరి రాష్ట్రాలకు సంబంధించి అయితే మాత్రం సీఎంలు ఉంటారు అని చెప్పేసి అలా చదువుకుంటారో, ఇది కూడా మనకి సో మనకి జాతీయ వన్యప్రాణి బోర్డు అని చెప్పేసి అంటాం. అంటే నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డుకి సంబంధించి ప్రధానమంత్రి ఉంటారు, రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యమంత్రి ఉంటారు. సో ఆ తర్వాత భారత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరాన్ని చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించింది. సో అదేవిధంగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరాన్ని అంతర్జాతీయ తృణధాన్యాలు లైక్ చిరుధాన్యాలు అని చెప్పేసి మిల్లెట్స్ అని చెప్పేసి అంటామండి, దీన్ని యుఎన్ఓ ప్రకటించింది. సో ఈ రెండింటికి ఏంటి సార్ అంటే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం అయితే మాత్రం నేషనల్ నేషనల్ మిల్లెట్స్ ఇయర్గా డిక్లేర్ చేశారండి మన భారత ప్రభుత్వం. ఆ తరువాత మన భారతదేశం అనేది సో ఖచ్చితంగా ఇది ఇంటర్నేషనల్ పరంగా ఉండాలి అని చెప్పేసి యుఎన్ఓకి రికమెండ్ చేసిందండి. ఏమని? సో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరాన్ని సో ఇంటర్నేషనల్ ఆఫ్ మిల్లెట్స్ ఇయర్గా డిక్లేర్ చేయండి అని చెప్పేసి మన భారతదేశం అనేది ప్రపోజ్ చేస్తే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో యుఎన్ఓ దీన్ని ఇంటర్నేషనల్ ఇయర్స్గా మిల్లెట్ డిక్లేర్గా చేసింది. అంటే యుఎన్ఓ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరాన్ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా డిక్లేర్ చేయడం జరిగింది. సో అందువల్ల గుర్తుంచుకోండి, సో ఏదైతే మనకి ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ అయితే మాత్రం యుఎన్ఓ అని చెప్పేసి, నేషనల్ మిల్లెట్స్ ఇయర్ అయితే మాత్రము భారత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ యొక్క ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ లో భాగంగానే సో వివిధ దేశాలలో ఆ రోజు కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాములు కానివ్వండి, కాన్ఫరెన్స్లు కానీ కండక్ట్ చేయడం జరిగిందండి. సో అందువల్లే ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్లో భాగంగానే మన నరేంద్ర మోదీ గారు సో కొన్ని కాన్ఫరెన్స్లు కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకురావడం జరిగింది. ఎందుకు? సో ఈ యొక్క మిల్లెట్స్ని ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో భాగంగా, రైట్. సో ప్రపంచంలో అత్యధికంగా చిరు ధాన్యాలను ఉత్పత్తి చేస్తున్న దేశం భారతదేశమే. సో గుర్తుంచుకోండి. సో ఈ యొక్క మిల్లెట్ ప్రొడక్షన్ ఎక్కువగా ఏ దేశం నుంచి జరుగుతుంది సార్ అంటే that is India. So ఇది వచ్చేసరికి మూడు కూడా మిల్లెట్స్కి సంబంధించింది. సో ఇది వచ్చేసరికి ఏదైతే మనకి నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డ్ అని చెప్పేసి అంటాం, దానికి సంబంధించింది. అదేవిధంగా సో మనకి wild life wild life Protection Act, Wild Life Protection Act అని చెప్పేసి. సో ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింది సార్ అంటే నైన్టీన్ సెవెంటీ టూలో రావడం జరిగింది. సో దాంతోపాటుగా ఈ యాక్ట్ కూడా చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ యాక్ట్ కూడా గుర్తుంచుకోండి, Wild Life Protection Act nineteen seventy two. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్, క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. చూస్తే which date of November month has been announced as a no non veg day by the Uttar Pradesh government? So మనకి నో నాన్ వెజ్ డే అని చెప్పేసి ఒక నాన్ వెజ్ డేని సో నవంబర్ మంత్లో సెలబ్రేట్ చేయాలి అని చెప్పేసి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ భావించింది. అయితే ఆ డే ఏంటి అని చెప్పేసి అంటున్నారు. So that is November twenty fifth అండి. సో నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ని సో మన నో నాన్ వెజ్ డేగా డిక్లేర్ చేయడం జరిగింది ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్. సో మన కరెంట్ అఫైర్స్లో కూడా దీని గురించి డిస్కస్ చేయడం జరిగిందండి. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతిరోజు అనేది కరెంట్ అఫైర్స్ రెగ్యులర్ టచ్లో ఉండవలసిందే. సో మీరు ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ చదవటం వల్ల మీరు ఏదైతే polity, history, geography, economy so వీటిని కూడా మీరు ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా చదివినట్టే. సో మీరు ప్రతిరోజు చదవటం వల్ల సో జనరల్ స్టడీస్ మీద మీకు మంచి కమాండింగ్ రావడం జరుగుతుంది. దాంతోపాటుగా అందరికంటే మీరు ఎక్కువగా మార్కులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అంతే తప్ప ఎగ్జామ్కి ముందు ఒక టెన్ డేస్ ముందో వన్ వీక్ ముందో చదువుతాము అంటే సో అది ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సో ఇప్పటి నుంచే అలవాటు చేసుకోండి. So thank you, all the best.